నేను doctor Ramesh Babu, Kamareddy Sai Shiva hospital owner. నేను మాట్లాడేది, విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన కామారెడ్డి ఎమ్మెల్యే గారికి, మన కేవీ రమణారెడ్డి గారికి విన్నపం ఏంటంటే, ఈ రైల్వే గేట్ నుంచి మన పాత బస్టాండ్ వరకు ఏదైతే రోడ్ వైడనింగ్ ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రామ్ని దయచేసి విరమించుకోగలరని ప్రార్థిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఈ 80 ఫీట్ నుంచి ఏదైతే జీవో నంబర్ అది ఉందో దాని ప్రకారము 80 ఫీట్ రోడ్ అనుకుంటే చాలా మంది ఈ కామారెడ్డికి సంబంధించిన ఈ రైల్వే గేట్ నుంచి మొదలు పెడితే పాత బస్టాండ్ వరకు గల ఇండ్లు చాలా మట్టుకు 100% పోతాయి దాంట్లో రోడ్ వైడనింగ్లో. అట్లాగే ఎన్నో వ్యాపార స్థలాలు కూడా రోడ్డు పాలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇట్లాంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు దాన్ని వ్యాపార పరంగా కానీ ఇండ్ల పరంగా కానీ చూస్తే వాళ్ళు ఏదైతే జీవనం ఎల్లదీస్తున్నారో వాళ్ళందరూ రోడ్డు పాలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. మరి దయచేసి మరి ఈ రోడ్ వైడనింగ్ ప్రోగ్రామ్ని విరమించుకోగలరని, మరి అట్లాగే రమణారెడ్డి గారిని ఇవాళ మేము కలవడం జరిగింది పొద్దున. మరి వాళ్ళు 2 రోజుల టైం అడిగిండ్రు. మేము మీతోని మాట్లాడే మేము డిసైడ్ చేస్తాం, మీరేమి అధైర్యపడొద్దు, మీరు బెంగపడొద్దు అని చెప్పిండ్రు. మరి అట్లాగే మేము 2 రోజులు మేము ఓపిక పట్టి మేము రమణారెడ్డి గారి మీద నమ్మకం పెట్టుకొని మేము ఈ 2-3 డేస్ మేము ఆయన కోసం మేము చూస్తుంటాం. మరి అట్లాగే ఆయనకు మా సైడ్ నుంచి విన్నపం ఏంటంటే, మున్సిపల్ కమిషనర్ గారికి కూడా విన్నపం ఏంటంటే, అట్లాగే ఈ కామారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కూడా విన్నపం ఏంటంటే, ఈ ఎవరైతే జీవనం వెల్లదీస్తున్నారో వ్యాపార పరంగా కానీ, ఎవరైతే జీవిస్తున్నారో ఇళ్లల్లో, మరి ఇక్కడ నుంచి కామారెడ్డి రైల్వే గేట్ నుంచి మొదలు పెడితే పాత బస్టాండ్ వరకు గల రోడ్లో ఎవరైతే ఉన్నారో మరి ఆ రోడ్ వైడనింగ్ ప్రోగ్రాం ద్వారా అంతా మొత్తం రోడ్డు పాలవుతారు. కాబట్టి ఎవ్వరూ అధైర్యపడొద్దు. రమణారెడ్డి గారు మాటిచ్చిండ్రు, మీకు తప్పనిసరిగా న్యాయం చేసే దిశలో మేము ఉంటాము అని మాటిచ్చిండ్రు. కాబట్టి ఆయన మీద నమ్మకం పెట్టుకొని మనము ఈ 2 రోజులు మనం వెయిట్ చేద్దాము తప్పనిసరిగా. మరి దయచేసి ఎమ్మెల్యే గారు కూడా కనికరించి మరి ఈ రోడ్ వైడనింగ్ ప్రోగ్రామ్ని విరమించుకోగలరని ప్రార్థిస్తా ఉన్నాం. Thank you.
పాత బస్ స్టాండ్లో చిరు వ్యాపారాలు చేస్తున్నారు.
చెప్పండి.
పాత హనుమాన్ టెంపుల్.
నేను దువ్వాల కృష్ణమోహన్, సన్ ఆఫ్ నరసింహులు, ఆలయ స్థలదాతలము, పంచముఖ హనుమాన్ టెంపుల్. ఈ ఆలయము 1962లో నిర్మాణం జరిగింది. అట్టి కట్టడంలో అలాగే ఉన్నవి, ఎలాంటి రోడ్ ఎంక్రోచ్మెంట్ లేదు. కానీ ఎంక్రోచ్మెంట్ అయింది అని చెప్పేసి ఇక్కడ లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆలయానికి సంబంధించినటువంటి ఎలాంటి పనులు కూలగొట్టకుండా చేయకుండా చేయగలరు. అలాంటి ఏదైనా ఉంటే మా యొక్క కమిటీ కట్ చేయండి.
ఆలయ భక్తులమందరం కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఆలయాన్ని ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదని మన ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి మరియు చైర్మన్ గారికి, కమిషనర్ గారికి తెలియజేస్తున్నాము. దయచేసి ఇటు ఆలయ ప్రాంగణాన్ని కానీ ఆలయ గోడలను కానీ కూలగొట్టకుండా, ముట్టుకోకుండా చూడగలరు.
కామారెడ్డికి అరిష్టం.
ఇలాంటివి చేసే ఊరికి అరిష్టము, మరి వ్యక్తిగతంగా కూడా అందరికి అరిష్టం అవుతుంది కాబట్టి దీన్ని గమనించగలరని ప్రార్థిస్తున్నాము.
ఎందుకంటే అందరం కనిపిస్తేనే కరెక్ట్. లేకపోతే మీకు ఎవరో ఇద్దరు ముగ్గురు కనిపిస్తే కూడా కరెక్ట్ కాదు.
Mohammad Abdul Khalil, old bus stand एक एसोसिएशन के पास से, ये पूरे ओल्ड बस स्टैंड से बात कर रहा हूँ मैं। ये जो गरीब गुरबा जो होटल है, पान शॉप है, ये जो छोटे छोटे फूल के दुकाना है और किराना दुकान है, जो घर है, सबके जो छोटे छोटे घर हैं, 30-40 गज के घर हैं, वो लोग सब बेघर हो जाने वाले हैं। ये 80 फीट की रोड जो बोल रहे हैं, जो सैंक्शन करते बोल के बोल रहे हैं एमएलए साहब, ये हमारे लोगों की सबकी गुजारिश है। और यहाँ मस्जिद है, यहाँ मंदिर है, ये सब जैसे सोचना चाहिए। ये ज़माने से चलते हुए आ रही है मंदिर और ये मस्जिद, ये नुकसान नहीं होना चाहिए। और जैसे एमएलए साहब इसका ख्याल करके, और जो जितने भी घर हैं बेघर हो जाएंगे, जो कारोबार है उन्होंने रोड पे आ जाएंगे, और रोज़ के कारोबार करने वाले भी है वहाँ पे, रोज़ का रोज़ खाने वाले भी है, गरीब गुरबा भी है, उनका ख्याल करके हमारे एमएलए साहब इन गरीबों का ये काम का कैंसिल करके ये जैसे रोड का कैंसिल करना चाहिए बोल के हम जैसे गुजारिश कर रहे हैं एमएलए साहब को, गरीब गुरबा को, और अर्ज कर रहे हैं कि ये जल्द से जल्द कैंसिल हो जाए।
రైట్.